Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ ఫొటోస్ తీయించిండేదండి. వన్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత తీయించిన ఫొటోస్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ డిజైన్స్ ఇలా ఉన్నాయి అని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వన్ మంత్ కంప్లీట్ అయినాక తీయించిన ఫొటోస్ ఇవి. తర్వాత ఇది వచ్చేసి రెండు కంప్లీట్ అయ్యి మూడు మూడు నెలలు పడిన తర్వాత తీయించిన ఫొటోస్ అండి ఇవి. తర్వాత ఇది వచ్చేసి ఫోర్ కంప్లీట్ అయ్యి ఫైవ్ మంత్స్ పడినప్పుడు ఫోటో అండి ఇది. ఇలాగ మామిడికాయలతో తీయించిన ఫోటో ఇది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ మందికి పోతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా తర్వాత ఇది వచ్చేసి శ్రీకృష్ణాష్టమి రోజు తీయించిన ఫోటో అండి. ఇవి రెండు ఇలా ఉన్నాయని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ ఉన్నాయి ఫొటోస్. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి పోతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి. Bye friends.